Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ paththi pantalo మనము jupiter ప్లస్ దాంతోపాటు vasudha అనేది స్ప్రే చేయడం జరిగిందండి. సో ఇది స్ప్రే చేసి మనకైతే 6 డేస్ అనేది కావడం వస్తుంది. సో ఈ 6 రోజుల తర్వాత మనకు ఈ jupiter ప్లస్ దాంతోపాటు ఈ vasudha అనేది ఏ విధంగా పనిచేసిందో మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలపడం జరుగుతుంది. వీడియోలో చూపిస్తున్నటువంటి పత్తిలో వచ్చేసి మనము jupiter దాంతోపాటు మనము ఈ vasudha అనేది రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో ఈ jupiter అనేది స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు పత్తిలో వస్తున్నటువంటి తెల్లదోమ, pacchadhoma, penubanka, nalli, jeeda, పేను, అలాగే మనకు అన్ని రకాల ముడతలు అనేది క్లియర్ అయ్యి ప్రతి ఆకు అనేది మనకు చాలా క్లియర్గా రావడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనించవచ్చు, ఈ ఆకుల కింద మనకు ఎటువంటి నల్లి కానీ, పేను కానీ, జీడ కానీ ఏం లేదండి. సో అలాగే ఈ vasudha అనేది స్ప్రే చేయడం వలన మనకు పూత అనేది చూడండి, ఇప్పుడే ఒక చెట్టుకు దగ్గర దగ్గర 40 నుంచి 50 కాయలు అనేది మనకు రావడం జరిగింది. అసలు ఎక్కడ చూసినా విపరీతమైన పూత రావడం జరిగిందండి. అలాగే గత వారం రోజులుగా మా ఏరియాలో అయితే వర్షాలు రావడం జరిగింది. కానీ మీరు కింద ఎక్కడ చూసుకున్నా కానీ మనకు ఒక్క చెట్టు దగ్గర కూడా ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది కనిపించదండి. మీరు ఒకసారి క్లియర్గా గమనించవచ్చు, ఈ ఫ్లవర్ డ్రాప్ ఏ ఉండదు. మనకు ఈ vasudha అనేది స్ప్రే చేయడం వలన చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరిగిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, మనకు ఈ పంట కూడా ఎంత గ్రీనిష్గా, ఎంత పచ్చగా, ఎంత ఆరోగ్యకరంగా వచ్చిందో మీరు గమనించి ఈ vasudha మరియు jupiter కావాల్సిన రైతులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు.